రాష్ట్ర రాజధానిగా తిరుపతి అన్ని రకాలుగా అనువైన స్థలమని కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ స్పష్టం చేశారు. తాజా రాజకీయాలపై తిరుపతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజధాని నిర్మాణానికి కావలసిన లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి అందుబాటులో ఉందన్నారు. హైదరాబాద్లో ఏసీ రూమ్లో కూర్చొని సెల్ ఫోన్లో టీ అంగళ్లలో సర్వే చేస్తున్నారని అన్నారు. రాబోవు ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డిని విస్మరించి ఎస్సీలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండబోతున్నారన్నారు. ముస్లిం మైనార్టీలు కేంద్ర రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలని ప్రార్థిస్తున్నారన్నారు. దేశం మొత్తం మీద ఎస్సీలు, ఎస్టీలు, ఈబీసీలు అప్పులు పాలై ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుపేదలకు సంబంధించిన రెండు లక్షల రూపాయల వరకు పూర్తిగా మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు మూడు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడేదానికి మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. మొదటిది, భారతదేశ చరిత్రలోనే మరుపు రానటువంటి రోజు నిన్న ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులే కాదు, పార్లమెంట్ వాళ్ళు వేసినటువంటి పునాదులు పాడుగాలేదు అన్నది నిన్న నిరూపణ అయిపోయింది. దొంగలు అడ్డంగా దొరికిపోయారు. నిన్న దొంగలు అడ్డంగా దొరికిపోయారు. నేను కూడా ప్రతి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ముందు పోయి నేను ధర్నాలు చేశాం. గాడిదెల్లారా అని అనలేదు, కానీ మర్యాదగా అన్నాం. వచ్చినటువంటి డబ్బు, మీకు వచ్చినటువంటి డబ్బుని బయట పెట్టండి.